హాయ్ అండి, welcome back to our channel. Long video చేసి అయితే చాలా రోజులు అయింది. ఇవాళ చేయడానికి కారణం ఏంటంటే, అసలు ఈ కువైట్ వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఒక దెబ్బ కొడితేనే ఆ పని మనిషిని చంపేశారు అన్న విషయానికి కూడా అసలు ఆశ్చర్యపోవక్కర్లేదు. అలాంటిది ఒక పని మనిషి కువైటీ పిల్లోడిని అయితే వాషింగ్ మిషన్లో వేసి చంపేసింది. ఇంకా దానికి ఇంకెలా ఉంటాయో ఒకసారి మీరే ఆలోచించండి. అసలు ఎందుకు చంపింది ఏంటి అని అడిగితే, పిల్లోడిని అయితే వాషింగ్ మిషన్లో వేసి తిప్పేస్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న చూసి ఏడుపులు వినిపిస్తూ ఉంటే వాళ్ళు వచ్చి వాషింగ్ మిషన్లో చూసేటప్పటికి ఆ బాబుని తీసుకెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పటికి అప్పటికే ఆ బాబు అయితే ప్రాణాలు అయితే విడిచేశాడు. అసలు ఎందుకు చంపావని చెప్పి పోలీసులు ఆమెను పట్టుకొని వివరాలు అడిగితే, ఆ బాబు నన్ను సతాయిస్తున్నాడు, నన్ను పడుకొనేస్తలేదు, నాకు చిరాకు తెప్పిస్తున్నాడు, అందుకే ఇలా చేశాను అని అయితే చెప్పిందంట. ఆ పని మనిషి ఎవరు అంటే ఏ ఊరు అంటే ఫిలిపిని అండి. ఫిలిపినికి సంబంధించిన వాళ్ళు ఎక్కువ పిల్లలు చూడడానికి వస్తారు, క్లీనింగ్కి పిల్లలు చూడడానికి వస్తారు. వంటకైతే వాళ్ళు అసలు రారు. వాళ్ళు ఎలా ఉంటారంటే చాలా అసలు ఒక స్టూడెంట్స్ లాగా, ఒక జాబ్ చేసిన వాళ్ళలాగా అంత ఇదిగా ఉంటారు. వీళ్ళు కూడా కువైట్ వాళ్ళు కూడా వాళ్ళు చాలా నీట్గా ఉంటారు, చాలా ఇదిగా శుభ్రంగా ఉంటారని చెప్పి వీళ్ళు కూడా పిల్లలు చూడడానికి వాళ్ళే తెచ్చుకుంటారు. మన ఇండియా వాళ్ళు చాలా తక్కువ, ఎక్కువ ఫిలిపిని వాళ్ళనే నీట్నెస్కు పిల్లలు చూడడానికి తెచ్చుకుంటారు. సబాసాలం అనే ప్రాంతంలో అయితే ఇది జరిగిందండి. ఈ 2-3 రోజులు, ఈరోజు మరి 2-3 రోజుల్లో జరిగింది. ఇది ఎంత దారుణం అంటే అంత దారుణం అండి. చాలా అంటే చాలా. ఇప్పుడు పిల్లలంటే వాళ్ళ పిల్లలైనా మన పిల్లలైనా ఒకటే దేవుడితో సమానం. ఆమె ఎంత పెద్ద తప్పు చేసిందంటే అంత పెద్ద తప్పు చేసింది. ఇప్పుడు ఆవిడతో పోదు, ప్రతి ఒక్కరిని కూడా అనుమానిస్తారు. ఇప్పుడు ఎంత మంచిగా చూసుకున్నా పని మనిషిని, ఆ పని మనిషిని ఏదో విధంగా అయితే టార్చర్ పెడతానే ఉంటారు. ఇదే రోజుల్లో నేను ఒక ఇంట్లో చేస్తే ఆ ఇంట్లో ఒక పని మనిషి ఆ బాబుని పాప కొట్టిందని చెప్పి ఆమెని అప్పటికప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కొట్టేసి ఆమెని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పి అక్కమ్మ ఫింగర్ ఏం చేసి అయితే ఇంటికి పంపించేశారు. ఇంకా వాళ్ళు మంచోళ్ళు కనుక వేరే వాళ్ళు అయితే చంపేస్తారు. చంపేసినా అడగడానికి కూడా ఎవరు సరిపోము, వాళ్ళ పిల్లల్ని కొట్టింది అందుకే చంపేసామంటారు. పోలీసులు అడగడానికి అసలు ఎవరు సరిపోరు. అది చాలా ఈజీగా తీసుకుంటారు. వాళ్ళ పిల్లలు కొడితేనే చంపడానికి కూడా అసలు వెనకాడరు. అలాంటిది ఈమె ఇలా చేసిందంటే మరి ఈమె అసలు ఇంటికైతే నాకు తెలిసి ఇంటికైతే వెళ్తూ మరి స్టేషన్లోనే ఉంటుందో, మరి కారాగార శిక్ష అంటారు కదా, లైఫ్ లాంగ్ శిక్ష వేస్తారో, మరి ఏం చేస్తారో అయితే తెలియదు. అయితే నేను చెప్పేది ఏంటంటే, కువైట్కి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో క్లీనింగ్ కానీ వంటకు కానీ రావాలి కానీ పిల్లలు చూడడానికైతే 100కి 100% అసలు ఎవరు కూడా ఒప్పుకోకుండా రాకండి. ఒకవేళ వచ్చేలా ఉంటే కనుక చాలా ఓపికగా చాలా ఇదిగా చూసుకునేలా ఉంటేనే రావాలి. మన పిల్లల కంటే వీళ్ళు చాలా ఎక్కువగా అలా చేస్తూ ఉంటారు, చాలా సతాయిస్తూ ఉంటారు. అది ఎక్కడ ఉన్నదే. అలాగా మనం అన్నిటికీ సిద్ధపడి చాలా ఓపికగా ఉండి వాళ్ళు తిట్టినా కొట్టినా, వాళ్ళు ఆ పిల్లలు ఎంత సతాయించినా, మళ్ళీ పడుకోకుండా చేసినా ఏం చేసినా మనం పడిలా ఉంటేనే రండి. కువైట్కి వచ్చే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఇదేనండి. పిల్లలు చూడడానికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా 100 సార్లు ఆలోచించుకొని రండి. పిల్లలు చూడడం ఈజీ అనుకుంటా చాలామంది, వంట కష్టం, క్లీనింగ్ కష్టం, పిల్లలు చూడడం ఈజీ అనుకుంటా. కానీ ఆ రెండాట్లకి మించిపోయి దానమ్మ బాబండి పిల్లలు చూడడం అనేది. అసలు పిల్లలు చూడడానికి అసలు రాకూడదు. వంట అనేది చాలా ఈజీ. ఇంకా వంట ఒక రోజు 2 రోజులు నేర్చుకుంటే మనకే వచ్చేస్తుంది. అది మనం చేసుకొని వెళ్ళిపోవచ్చు. దాన్ని మన తిట్టే వాళ్ళు ఉంటారు, తుమ్మే వాళ్ళు ఉంటారు, ఒక మాట అనే వాళ్ళు ఉంటారు. క్లీనింగ్ కూడా అలాగే చేసుకోవచ్చు, మన ఇంట్లో ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. కానీ పిల్లలు చూడడం ప్రతి క్షణం ప్రతి క్షణం గుండెల్లో రైళ్లు పరిగెడతానే ఉండాలి. పిల్లలు పొద్దున్న లేచిన కానించి నైట్ పడుకునే వరకు కూడా వాళ్ళ గురించి ఆలోచించాలి, వాళ్ళ గురించే పట్టించుకోవాలి. పిల్లలు అలా పెట్టుకుని మనం ఫోన్ మాట్లాడినా మనకు అయిపోయినట్టే. పిల్లలు ఫోన్ మాట్లాడకూడదు. పిల్లలు అనుక్షణం వాళ్ళు కన్నేసి అనుక్షణం వాళ్ళు చూస్తూ ఉండాలి. వాళ్ళు ఏడ్చినా మనల్నే తిడతారు, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోయినా మనల్నే తిడతారు, వాళ్ళు ఏమైనా పాడు చేసినా మనల్నే తిడతారు. ప్రతి క్షణం కూడా మనల్నే తిడతా ఉంటారు. దాన్ని బట్టి పిల్లలు చూడడానికైతే అసలు ఒప్పుకోవద్దు, మీరు రావద్దు. ఒకవేళ వచ్చినా ఓపికగా చేసుకుంటాం మేము, ఇంకా ఏ ఆలోచన పెట్టుకోకుండా పిల్లల మీద ధ్యాస పెట్టుకుని వస్తాం, పిల్లలే చూసుకుంటామని ఇలా ఉంటేనే రండి. పిల్లలు చూడడానికి అసలు రావద్దని నేనైతే చెప్తాను. వచ్చామంటే మన ప్రాణాలు మన గుప్పెట్లో పెట్టుకుని ఉండాలి. ఏ టైంకి ఏం జరుగుతుందో కూడా తెలియదు. వాళ్ళు ఒకవేళ కిటికీ తీసి అనుకోకుండా ఏమైనా జరిగినా మనల్ని అంటారు, మనల్ని చంపేస్తారు. వాళ్ళు వెళ్ళి అందులో పడినా మనల్ని చంపుతారు. వాళ్ళు వెళ్ళి ఏమైనా చేసినా, వాళ్ళకి ఏమైనా రక్తం వచ్చినా, లేదంటే ఎక్కడైనా దెబ్బ తగిలినా మనల్ని అంటారు. దాన్ని బట్టి వచ్చేవాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చిన వాళ్ళు కూడా, పిల్లలు చూడడానికి వచ్చిన వాళ్ళు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉన్న కొన్ని రోజులైనా సరే పిల్లలు చూసి మీకు చూడడానికి ఇంకా మీకు మీ బాడీ అసలు సహకరించట్లేదంటే కనుక మేము చూడలేము, మేము వెళ్ళిపోతాం, వేరే పర్మిషన్ తెచ్చుకోండి అని చెప్పేయండి. కానీ వాళ్ళ మీద ఒక దెబ్బ వేసామా మన ప్రాణాలు అయితే మనకి లేనట్టే. మన ఇంటికి కూడా వెళ్ళలేము, మన పిల్లల్ని కూడా మనం చూసుకోలేము. దాన్ని బట్టి నేను చెప్పేది ఇదేనండి. ప్రతి ఒక్కరు కూడా పిల్లలు చూడడానికి పక్కన పెట్టి వంటకి క్లీనింగ్కి రావడానికే ట్రై చేయండి. వంట ఏం పెద్ద కష్టమైతే ఏం కాదు. ఇక్కడికి వస్తే ఒక రోజు 2 రోజుల్లో నేర్చేసుకుంటాం, అంత కష్టమైతే కాదు. వంట, క్లీనింగు ఈ రెండు చాలా ఈజీ. పిల్లలు చూడడం చాలా ఈజీ అనుకుంటారు, ఇది మాత్రం చాలా కష్టం. దాన్ని బట్టి ఇవాళ ఆవిడ మరి మొత్తానికి ఏమి ఇసుక్కుందో ఏం చేసిందో తెలియదు, కానీ వాషింగ్ మిషన్లో వేయడం అనేది చాలా అంటే చాలా తప్పు. అసలు ఒక మనిషిని, ఒక పిల్లోడిని ఒక దెబ్బ కొడితేనే అసలు ఊరుకోరు, వీళ్ళు అసలు సహించరు.
అలాంటిది వాషింగ్ మిషన్లో వేసి చంపేసిందంటే ఇంకా ఏ విధంగా ఆవిడకి శిక్షలు వేస్తారో మీరే ఒకసారి ఆలోచించండి. దాన్ని బట్టి ఈ వీడియో కొత్తగా వచ్చిన వాళ్ళకి, కొత్తగా వచ్చే వాళ్ళకి, పిల్లలు చూసుకోవడానికి వెళ్తాం మేము అని చెప్పి చాలా ఇదిగా అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందని అయితే నేను అనుకుంటున్నాను. అలాగా వచ్చే వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. పిల్లలు చూడడానికి అయితే రావద్దు, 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 అసలు రావద్దు, రావద్దు అని నేను చెప్తాను. అసలు పిల్లలు చూడడానికి రావద్దు, మన ఇండియా వాళ్ళు అస్సలు రావద్దు. ఫిలిపిని వాళ్ళకి చెల్లుతుంది, ఫిలిపిని వాళ్ళే చూస్తారు పిల్లలు చూడడం. ఇంట్లో క్లీనింగ్కి, వంటకి రండి, పిల్లలు చూడడానికి అయితే అసలు రావద్దు. అది శ్రీలంక వాళ్ళు కూడా పిల్లలు చూడటానికి రారు అసలు, వాళ్ళు చాలా భయపడిపోతారు. ఫిలిపిని వాళ్ళే చూస్తారు. వాళ్ళే ఇప్పుడు వాళ్ళంతా ఓపికగా చూసిన వాళ్ళే ఇలా చేశారంటే ఇంకా మన ఇండియా వాళ్ళకి అసలు ఓపిక ఉండదు. ఆ శ్రీలంక ఫిలిపిని వాళ్ళు అసలు పని చేయలేరు, కానీ పిల్లలు అయితే చాలా ఓపికగా చూస్తారు. బాబోయ్ ఇంత బాగా చూస్తున్నారు, మనం కూడా చూడమేమో అనుకుంటాం. కానీ వాళ్ళకి ఇసుకొచ్చి వాళ్ళే ఇంతలా చేశారంటే మన వాళ్ళకి ఇంకెంతలా వస్తుందో దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి. ఇది ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది అనుకుంటున్నాను. ఈ చిన్న ఇందులో వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందని నేనైతే అనుకుంటున్నాను. కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ వచ్చే వాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా ఉండి చూసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఒకవేళ పిల్లలు చూడడానికి మిమ్మల్ని ఆఫీస్ వాళ్ళు పిల్లలు చూడడానికి పంపిస్తానన్నా సరే, ఇప్పుడు కొత్తగా వస్తారండి, వీసాలు ఏం పంపకుండా ఆఫీస్లోకి వస్తారు. ఆఫీస్కి వచ్చిన తర్వాత అక్కడ అడుగుతారు, మీరు పిల్లలు చూడడానికి వెళ్తారు, వంట చేస్తాకి వెళ్తారా అని చెప్పి. మీరు మొహమాటంతో పిల్లలు చూస్తాకి వెళ్తామని చెప్పి అసలు చెప్పొద్దు. మీరు ఒకవేళ వెళ్ళిన ఇంట్లో పిల్లలు చూడాలని చెప్పినా సరే మేము ఆ ఇంట్లో ఉండం, వేరే ఇంట్లో మారిపోతాం, క్లీనింగ్ కానీ వంట కానీ చేస్తామని చెప్పి మీరు మారిపోవచ్చు. మీరు మొహమాటంతో ఆ ఇంట్లో ఉండి మొహమాటంతో చూసుకున్నారంటే అది మనకే వస్తుంది. దాన్ని బట్టి మీరు మొహమాటం అయితే ఏం పడక్కర్లేదు. నా పిల్లలు చూడడం రాదు, నేను చూడను అని చెప్పేశారనుకో, వాళ్ళు వేరే ఇంట్లో అయితే పెడతారు, వేరే ఇంట్లోకి అయితే వెళ్ళొచ్చు. పిల్లలు చూసే దాంట్లోకి అయితే మీరు రావక్కర్లేదు. ఆ బాబుకైతే సంవత్సరంన్నర అంటే అండి, సంవత్సరంన్నర బాబుని వాషింగ్ మిషన్లో అయితే వేసేసింది, చనిపోయాడు. అది చాలా అంటే చాలా ఘోరం, చాలా అన్యాయం. మరి దీని మీద మీరందరూ కూడా కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ వచ్చే వాళ్ళు కానీ వచ్చే వాళ్ళకి వీడియో అయితే షేర్ చేయండి. ఓకే, మరి ఉంటా. జై హింద్.